ముఖ్యంగా మా ఒక మిత్రుడు సుబ్రహ్మణ్యం గారు మలేషియా నుంచి వస్తారండి. ప్రతి నెల ఎక్కడున్నా మా మౌన ధ్యానాన్ని అక్కడ అటెండ్ అవుతుంటారు. మరి అద్భుతమైన మాస్టర్, వారి అనుభవం విందామండి. అంత దూరం నుంచి వచ్చి ఏం పొందుతున్నారు సార్ చెప్తారు. మీరు ఎక్కడ క్లాస్ ఉంటే చెప్పండి సార్, అక్కడికి వస్తామని. మరి వారి అనుభవం విందామండి.
మొదటిసారి పోయినసారి పోయిన సంవత్సరం వచ్చినప్పుడు మూడు దినాలు నేను మౌన ధ్యానంలోనూ చెన్నైలో ఉండేవాడిని. మొదటిసారి మౌన ధ్యానం ఆయన దగ్గరే నేర్చుకున్నాను. దాని తర్వాత ఎప్పుడు రాగా రాగా నాలోపు ఎప్పుడు ఒక కోసం ఉంటుంది, ఇండియాకి వస్తే సార్ గారిని కలుసుకోవాలి. అలాగే ఇది ఒక సంవత్సరం ఆరు సార్లు వచ్చాను. ఈవెన్ మేము వచ్చి హిమాలయస్కి వెళ్ళినప్పుడు కూడా సార్తో వెళ్ళాము. సిద్ధర్పేట వెళ్ళినప్పుడు కూడా సార్తో ఉండేవాడిని. ఈవేళ సార్తో ఉండగా నాకు చాలా సంతోషంగా ఉన్నది. ఈ మౌనం అని చెప్పిన మౌనం వల్ల సైలెన్స్ is vibration. మౌనం వల్ల శక్తి ఉంటుంది. మౌనం ఉంటే చాలా శక్తి ఉంటే అనుభవం నాకు చాలా తెలుస్తుంది. ఇంకా ఈ యొక్క ఏడు రోజులు అక్కడ ఉన్నాను. ఇప్పుడు నా యొక్క ఇది చెప్పడానికి లేదు. ఇప్పుడు పత్రిజీ నాతో ఉన్నట్టుగా ఉన్నది. ఎంత పత్రిజీ ఎనర్జీ, ఆ ఎనర్జీ నాలో ఉన్నది. అప్పుడు పత్రిజీ నాతోటే ఉన్నాడని నా యొక్క తలుపు. Thank you very much for giving this opportunity.